హాయ్ అండి, ఈరోజు dal Khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. khichdi చాలా రకాలుగా చేస్తారండి. రెస్టారెంట్ స్టైల్లో చేసే ఈ khichdi చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు ఇంకా బియ్యంతో చేసుకుంటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యం పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకుని దీన్ని బాగా వాష్ చేసి ఒక గంట పాటు నానబెట్టాలి. గంట వరకు నానితే ఈజీగా కుక్ అవుతుందండి. ఇలా గంట పాటు నానబెట్టిన తర్వాత దీన్ని బాగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. మొత్తం అంతా వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యం, పెసరపప్పు రెండు వేసేసుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేయాలండి. ఇంకా ఎక్కువ వాటర్ పడతాయి. ముందే వాటర్ ఎక్కువ వేసేస్తే మొత్తం అంతా పొంగిపోతుంది కదా, అందుకని ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని మూత పెట్టి 3 విజిల్లు హై ఫ్లేమ్ మీద రానివ్వాలి. ఇలా 3 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. khichdi మెత్తగా ఉడకాలండి, అలా ఉడికితేనే బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని అంతా మనం స్మాష్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొక 3 గ్లాసులు వాటర్ వరకు పడుతుందండి. ముందు ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయాలి. కన్సిస్టెన్సీని చూసుకుంటూ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చిక్కగా ఉండకూడదండి, ముందే చిక్కగా ఉంటే తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత మరొక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, లేదంటే తర్వాత ఇంకా గట్టిపడిపోతుంది, టేస్టీగా కూడా ఉండదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టమున్న వాళ్ళు ఆయిల్ స్కిప్ చేసి ఓన్లీ నెయ్యితో కూడా వేపుకోవచ్చు. ఇలా నెయ్యి కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2 సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అల్లం కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. వెల్లుల్లి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ మనం పప్పులో యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకుని మొత్తం ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన టొమాటో ఒకటి వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేయాలి. టొమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గిస్తే టొమాటో సాఫ్ట్ అవుతుంది.
ఇలా సాఫ్ట్ అయినప్పుడు ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కిచిడీని దీంట్లో వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. అంతే అండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్ దీంట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి ఒక 2 వేసుకుని ఇది ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే కారం యాడ్ చేయాలండి. ముందే యాడ్ చేసేస్తే నల్లగా అయిపోతుంది. ఇలా ఆఫ్ చేసిన తర్వాత వేసుకుని khichdi పైన వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ కూడా ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.